ఒకూర్లో ఒకడుండేటోడు. వాడు పెద్ద పిసినారి. 10 పైసలు ఖర్చు పెట్టాలన్నా 10 సార్లు ఆలోచించేటోడు. వానికో రోజు పెద్ద జ్వరమొచ్చింది. ఎంతమంది వైద్యులకు చూపిచ్చినా, ఎన్ని మందులు మింగినా కొంచెంగూడా తగ్గలేదు.
దాంతో ఒకరోజు దేవుని గుడికి పోయి, సామీ సామీ,
నాకు జ్వరం గనుక తగ్గిపోతే నీకు ఒక టెంకాయ కొడతాను, ఎట్లాగైనా తగ్గించు సామీ అని వేడుకున్నాడు. కొద్దిరోజులకు వైద్యులిచ్చిన మందులు బాగా పనిచేసి జ్వరం తగ్గిపోయింది. జ్వరం తగ్గితే దేవునికి టెంకాయ కొడతానని మొక్కుకున్నాడు గదా. దాంతో ఒకరోజు టెంకాయలంగడికి పోయి ఒక టెంకాయంత అనడిగినాడు. వాడు 4 రూపాయలు అని చెప్పినాడు. వీడు పెద్ద పిసినారోడు గదా, వాడడిగినంత ఇవ్వడం ఇష్టం లేక బేరం చేద్దామని 3కియవా అన్నాడు. ఆ మాటలకు వాడు 3 రూపాయలకు ఈడయాడా దొరకవుగాని పక్కనే ఉన్న తాండ్రపాడుకు పో, ఆడ దొరుకుతాయి అన్నాడు. రూపాయ మిగులుతుందనేసరికి వాడు సంబరంగా 10 మైళ్ళు కిందామీదాపడి నడిచి తాండ్రపాడులో టెంకాయలంగడికి చేరుకొని ఒక టెంకాయంత అనడిగినాడు. వాడు 3 రూపాయలు అని చెప్పినాడు. వీడు పెద్ద పిసినారోడు గదా, వాడడిగినంత ఇవ్వడం ఇష్టం లేక బేరం చేద్దామని 2కియవా అన్నాడు. ఆ మాటలకు వాడు 2 రూపాయలకు ఈడయాడా దొరకవుగాని పక్కనే ఉన్న నన్నూరుకుపో, ఆడ దొరుకుతాయి అన్నాడు. రూపాయ మిగులుతుందనేసరికి వాడు సంబరంగా మరో 10 మైళ్ళు కిందామీదాపడి నడిచి నన్నూరులో టెంకాయలంగడికి చేరుకొని ఒక టెంకాయంత అనడిగినాడు. వాడు 2 రూపాయలు అని చెప్పినాడు. వీడు పెద్ద పిసినారోడుగదా, వాడడిగినంత ఇవ్వడం ఇష్టం లేక బేరం చేద్దామని రూపాయికియవా అన్నాడు. ఆ మాటలకు వాడు రూపాయికు ఈడయాడా దొరకవుగాని పక్కనే ఉన్న ఓర్వకల్లుకు పో,
ఆడ దొరుకుతాయి అన్నాడు.
రూపాయ మిగులుతుందనేసరికి వాడు సంబరంగా 10 మైళ్ళు కిందామీదాపడి నదిచి ఓర్వకల్లులో టెంకాయలంగడికి చేరుకొని ఒక టెంకాయంత అనడిగినాడు. వాడు 1 రూపాయ అన్నాడు. వీడు పెద్ద పిసినారోడుగదా, రూపాయగూడా ఖర్చు పెట్టడం ఇష్టంలేక ఊరికే ఇయ్యవా అన్నాడు. ఆ మాటలకు వాడు ఊరికే ఈడయాడా దొరకవుగాని పక్కనే ఉన్న కాల్వబుగకు పో, ఆడ దొరుకుతాయి అన్నాడు. రూపాయ మిగులుతుందనేసరికి వాడు సంబరంగా ఇంకో 10 మైళ్ళు కిందామీదాపడి నడిచి కాల్వబుగలో టెంకాయల తోటకి చేరుకొని ఒక టెంకాయంత అన్నాడు. వాడు
డబ్బులేమీ వద్దులే, పూరికే తీసుకో అన్నాడు.
వీడు పెద్ద పిసినారోడుగదా, ఇచ్చిందాన్ని పుచ్చుకొని సంతోషంగా తీసుకొని పోక ఊరికే రెండియవా అన్నాడు. ఆ మాటలకు వాడు పక్కనే ఉన్న ఒక కొబ్బరి చెట్టు చూపించి రెండేం కర్మ, నీకెన్ని కావాలంటే అన్ని నువ్వే కోసుకోపో అన్నాడు. దాంతో వానికి ఆశపుట్టి గబగబా టెంకాయ చెట్టు దగ్గరికి పోయినాడు. అది ఒక పెద్ద బావి పక్కనే ఉంది. నెమ్మదిగా చెట్టు ఎక్కసాగినాడు. టెంకాయ చెట్టు బాగా పొడుగ్గా, కొమ్మలు రెమ్మలు లేకుండా సక్కగా నున్నగా ఉంటాదిగదా. దాంతో వాడు కొంచెం దూరం ఎక్కిపట్టు తప్పి సర్రున జారి దభిమని బాయిలో పడినాడు.
ఆ బాయికి మెట్లుగూడా లేవు.
దాంతో వాడు లబోదిబోమని అరుస్తా ఉంటే టెంకాయలోడు వచ్చి గమ్మున చూస్తా కూచున్నాడు.
వాడు వాణ్ణి చూసి, బాబూ బాబూ,
నన్ను కాపాడవా అనరిచినాడు. దానికివాడు చిరునవ్వు నవ్వి, టెంకాయలైతే ఊరికే ఇస్తాగాని ఎవరినీ ఊరికే కాపాడను. 100 రూపాయలు ఇచ్చేటట్టయితే చెప్పు కాపాడుతా అన్నాడు.
వాడు చేసేదేమీ లేక ఆఖరికి సరే అన్నాడు. దాంతో వాడు తాడేసి వాణ్ణి పైకిలాగా 100 రూపాయలు తీసుకున్నాడు. రూపాయికు చూసుకుంటే ఆఖరికి 100 రూపాయలు పోయిందే అని బాధపడతా వాడు మళ్లా నడుచుకుంటా ఉత్త చేతులతో ఇంటికి చేరుకున్నాడు.